మీరు యాదగిరిగుట్ట టెంపుల్ కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే రీల్స్ ఏ వేసుకో, ఇక్కడ ఏమేం చూడొచ్చో ఈ వీడియోలోనైతే తెలుసుకో. మీరు యాదగిరిగుట్టకు వచ్చిన తర్వాత యాదగిరిగుట్ట కొండపైకి ఆటో సర్వీస్ అయితే అవైలబుల్ ఉంటది. మీరైతే ఆటో ఎక్కి కొండ పైకి అయితే వెళ్ళొచ్చు. కొండ పైకి వెళ్ళిన తర్వాత ఫ్రీ సర్వీస్ తో బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయి. ఈ కొండ పైకి వెళ్ళిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకోండి. నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మెట్లు దిగి కిందికి వెళ్లే దారిలో శివాలయం అయితే ఉంటది. ఇక్కడ శివుని అయితే దర్శనం చేసుకోండి. కిందికి వచ్చిన తర్వాత లోటస్ టెంపుల్ కి అయితే వెళ్ళండి. ఈ టెంపుల్లో 15 లోకాలను చూడొచ్చు. 15 లోకాల్లో ఉన్న దేవుళ్ళను కూడా దర్శించుకోవచ్చు. శక్తిపీఠమైనటువంటి మణిదీపేశ్వర అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. లోపలికి వెళ్ళడానికి ఒక్కరికి 50 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్లే రూట్ లో సురేంద్రపురి టెంపుల్ అయితే కనిపిస్తది. ఈ టెంపుల్ కి ఎంట్రీ అవుతుంటే 60 ఫీట్లున్న పంచముఖ హనుమాన్ అయితే దర్శనమిస్తాడు. ఈ టెంపుల్లో భూలోకం, యమలోకం, నాగలోకం, బ్రహ్మలోకంతో పాటు ఇంకా చాలా లోకాలని దర్శనం చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళడానికి పెద్దవాళ్ళకి 350 రూపాయలు ఉంటుంది. చిన్నపిల్లలకైతే 300 రూపాయలు అయితే ఉంటుంది. మీరైతే ఎవరితో రావాలనుకుంటున్నారో ఈ వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి.